ఓ యాదవులారా, ఓ యాదవులార గడుచు ఊరక నిలుచున్నారు. ఓ యాదవులార గడుచు ఊరక నిలుచున్నారు ఈ యజమానుని గనుడుచుడి. ఓ యాదవులార గడుచు ఊరక నిలుచున్నారు ఈ యజమానుని గనుడుచుడి. దరిచడుగా పిదపరాయి పలుకులు మీ మానసమందునుడి. దూరం అరయుడు సరయుడు తరగుడ అరయుడు సరగుడ తరయుడ అరయుడు సరగుడ తరు. భలే మంచి భలే మంచి భలే మంచి చౌకబేరము. స్వామి స్వామి
నా అజ్ఞానము క్షమింపు. నాకు ఈ జలధారి మార్గము నుండి మిమ్మల్ని గురు మార్గము స్వామి.
విమోచన మార్గము సరే సరే స్వామి స్వామి ఇంక మీరు మాట్లాడవచ్చు మాట్లాడవచ్చు.
సత్య, ఆ తరుణోపాయం ఎట్టియో నారద మునీంద్రుని అడుగు, అతడు నీకు త్రవ్వు చూపు.
మునీంద్ర, మునీంద్ర,
అమ్మ అమ్మ అమ్మ
నా ధన కనక వస్తు వాహనములన్నింటినీ గైకొని నా నాథుడిని మాత్రం నాకు ఇచ్చి పొమ్ము మునీంద్ర.
ఏమనుచున్నావు తల్లి? ధన కనక వస్తువాహనముల ఇంకను శ్రీకృష్ణుడు ధనముతో ధనేతరములతో తోచరించదురు కదా. ఇతడు ఈ కమలాయదాక్షుడు, ఈ కమలాయదాక్షుడు స్వహీన మహత్వమెరుంగలేక ఈవిక ధనంబుజే మణిబృందముజే విదూషణాలిజే. ఓ కమలాక్షులారా, ఓ కమలాక్షులారా, కొనహు గమనచ్చదవయ్య సౌరి భక్తైక వసంగునచు గడరై చంబెరుంగరే. భక్తి ప్రభావం పెరుగక భక్త జలావలా భక్తకం కూడా ఈ శ్రీకృష్ణ అవతారమే మీరు రూఢిగా నమ్మక ఇట్లు వగబగులుచున్నారు వగబగులుచున్నారు.
ఇతడు భక్తులు దక్క, ఇతడు సులభ సాధ్యుడా తల్లి, సులభ సాధ్యుడా. భక్తులు ఎవరైనా ఒక తృణమేచినచో ఈ మహామహుని తూప సాధ్యమగును తల్లి.
మునీంద్ర, అటువంటి భక్తులు ఎవరైనా మన పురవందు ఉన్నవారా?
అదేమి తల్లి, భక్తులే లేకుండా ఈ లోకమే పాడు కదా, ఈ లోకమే పాడు కదా.
వారెవరో సెలవివ్వండి మునీంద్ర. వారి పాదములు బట్టి ప్రార్థించి మరి తోడ్కుని వచ్చేదను.
ఏమనుచున్నావు తల్లి? పాదములు పట్టి ప్రార్థించువా?
ప్రార్థించి మరి తోడ్కుని ఆ నిక్కువముగా.
నిక్కువముగా
ఆలోచించుకుమ సత్య.
పిదప పశ్చాత్తాపడినప్పుడు అయ్యను.
నా మాట ఎందు అంత అవిశ్వాసమేల మునీంద్ర? ఇచ్చిన మాట కొరకు నా పతినే దానమిచ్చితేనే.
అట్లే కదా, అట్లా. సరే తల్లి కృష్ణస్వామి, సరే నారాయణ.
వారెవరో సెలవివ్వండి మునీంద్ర.
మనపురమందే ఉన్నారు తల్లి.
అది ఎవరని?
సరిగ్గా జ్ఞప్తికి రావట్లేదు, భక్తులు కదా. నారాయణ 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 నారాయణ. అమ్మ పాదములు పట్టి తీసుకురావలేను.
పాదములు బట్టి ప్రార్థించి వారి పాదములు నీటితో కడిగి ఆ నీటిని నా శిరమును చల్లుకుని మరి తోడ్కొని వచ్చేదను.
ఆహా ఆహాహాహా.
ముందు మీరు సెలవివ్వండి మునీంద్ర.
ఆలోచించుకునుము సత్య.
పర్వాలేదు స్వామి, అంతా మీకోసమే కదా నాథ.
మీ సపత్ని ఉన్నదే రుక్మిణీ మాత. ఆ తల్లి ఒక తృణమైచినచో ఈ మహామహుని తూప సాధ్యమగును తల్లి, తూప సాధ్యమగును.
నాథ, ఇది నిక్కువమా లేక ఈ జగడాల శీలియును మీరును కలిసి నన్ను పరిభవింప పన్నిన పన్నాగమా?
లేదు సత్య, నారదుడాడిన వాస్తవము. భక్తి లేక ధనమిచ్చి గాని, ధాన్యమిచ్చి గాని, వస్త్ర వాహన రసంగి కాని, గుడుల గోపురములు గట్టి కాని నన్ను వశపరుచుకున్నట కలలోని వార్త.
నారాయణ
భక్తితో తోయమైనను ఫలమైనను లేక పుష్పమైనను ఎవరు సొంగుదురు వారికి నీ దాసుడని వర్తించేదాను.
నారాయణ నారాయణ.
ఇదే భక్తి మహత్యము, ఇదే భక్తి మహత్యము. నారదుడాడినట్టి వచనము యథార్థము, నారదుడాడినట్టి వచనము యథార్థము. కాన రుక్మిణీ సారస ప్రనేత్ర సరసంగని నీవిధ పుణ్యకమురతి చాదది చేసిన తియ విచారము కార్యము జల్పిజమ్ము చేకూరును దీయభీష్టము వనకోడను మోదము భక్త కోటికి.
నాథ, నీ మాహత్యమొక్కింతయున్ గనక అంధీభూత చేతస్కనై చేసినది దోషం వంచు కన్గొంటి నేడామూలాగ్రము. గోపాలకృష్ణ గోపాలకృష్ణ మన్నింపుము నీదు సత్యమికనైనన్ సానురాగంబుగన్ బలుని.
కృష్ణస్వామి ఏళ ఈ కళాప రెండు రెండు పోదుము రెండు.
రుక్మిణి తోడుకొని రమ్ము, నీ కామం నెరవేరదు.
నాథ, మునీంద్ర, మీరు దానమంద మందు యోచి ఉండు.
అటు.
నళిని, అక్కగారింటికి నేను వచ్చిదనని వర్తమానం అందజేయము.
ఇది తుదయ సమయం నారాయణ, ఇది తుదయ సమయము త్వరపడుడు ఈ కెన్నటికి నేను దొరకబోదు చూడు. ఇది తుదయ సమయము సదబలాటులను మరి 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 నీ చయము తప్పగలు తెలుపుదిగా. సదబలాటులను మరి మరి నీ చయము తప్పగలు తెలుపుదిగా. అదృష్టమెంతగా వరించునుగా, అదృష్టమెంతగా వరించునుగా అతనికే చనువుగా ముదంబెము. అదృష్టమెంతగా వరించునుగా అతనికే చనువుగా ముదంబెము. భలే మంచి భలే మంచి భలే మంచి.